ఆగస్ట్ నెలలో శని, సూర్యుడు ఎదురెదురుగా రావడం వల్ల సంసప్తక యోగాన్ని ఏర్పరచబోతున్నారు. దీని కారణంగా కొన్ని రాసుల వారు జీవితంలో అనేక ఇబ్బందులను ఎదుర్కోవలసి ఉంటుంది. మేష రాశి. సూర్యుడు, శని గ్రహాలు ముఖాముఖిగా రావడం వల్ల మేషరాశి వారు జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో శత్రువులు చురుకుగా ఉంటారు. మీరు పనిలో అడ్డంకులను ఎదుర్కోవచ్చు. కష్టపడి పనిచేసినప్పటికీ మీరు మంచి ఫలితాలను పొందలేరు. ఆఫీసులో ఎవరైనా మీ ప్రతిష్టను దెబ్బతీయడానికి ప్రయత్నించవచ్చు. ఆర్థిక విషయాల్లో కాస్త జాగ్రత్త అవసరం. డబ్బుకు సంబంధించి తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. వాహనాన్ని జాగ్రత్తగా నడపండి. మకర రాశి. సూర్యుడు, శని ఇవ్వబోతున్న సంసప్తక యోగం మకర రాశి వారికి సమస్యలకు కారణం కావచ్చు. ఈ కాలంలో ముఖ్యమైన పనుల్లో జాప్యం జరిగే అవకాశం ఉంది. కోర్టు కేసులలో వివాదాలు పెరుగుతాయి. మనస్సు కలత చెందుతూనే ఉంటుంది. సంబంధాలలో వివాదాలు పెరగవచ్చు. మీ జీవిత భాగస్వామితో సైద్ధాంతిక విభేదాలు వచ్చే అవకాశం ఉంది. మీరు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవలసి రావచ్చు. వృత్తి జీవితంలో సవాళ్లు పెరుగుతాయి. ఉద్యోగస్తులు తమ పనుల్లో ఆటంకాలు ఎదుర్కొంటారు. వ్యాపారంలో ఒడిదుడుకులు ఎదురవుతాయి. మీనరాశి. సంసప్తక యోగం మీనరాశి వారికి సమస్యలను పెంచుతుంది. ఈ సమయంలో ఆస్తికి సంబంధించిన వివాదాలు పెరిగే అవకాశం ఉంది. అయితే న్యాయపరమైన విషయాల్లో దూరం పాటించండి. అధిక ఖర్చుల వల్ల మనస్సు కలత చెందుతుంది. ఉద్యోగ, వ్యాపారాలలో ఆటంకాలు ఎదురవుతాయి. వైవాహిక జీవితంలో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. సంబంధాలలో అపార్థాలు పెరగవచ్చు. శత్రువులు మీపై ఆధిపత్యం చెలాయిస్తారు. ప్రత్యర్థులు హాని కలిగించవచ్చు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక విషయాల్లో ఎవరినీ గుడ్డిగా నమ్మొద్దు.